టెట్లో 100 మార్క్స్ ఎలా తెచ్చుకున్నాను, ఫస్ట్ అటెంప్ట్లోనే నేను 70 మార్క్స్తో ఎలా క్వాలిఫై కాలేకపోయాను అనేది నేను ఒక వీడియోలో అయితే చేయడం జరిగింది. ఇప్పుడైతే మనము ఫస్ట్ tet అంటే టీఎస్ వాళ్ళకు tet కానీ, ఏపీ వాళ్ళకు dsc కానీ, మనం tet రాస్తున్నప్పుడు గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ మనం కంటెంట్ మీద అయితే మనం ఫస్ట్గా ఫోకస్ అనేది పెట్టాలన్నమాట. సో దానికోసం ఒకసారి టిప్స్ అండ్ ట్రిక్స్ చూద్దాం. How to crack TET with 100 marks అంటే మనం టెట్ను 100 మార్కులతో ఎలా క్వాలిఫై కావాలి. మనకు అంటే ఒక్కొక్క రిజర్వేషన్స్ బట్టి మనకు కొందరికి 45 ఉంటాయి, 60 ఉంటాయి, 75 ఉంటాయి మరియు 90 కూడా ఉంటాయి అన్నమాట. సో ఎవరికైనా ఉన్నప్పటికీ కూడా మనము ఈ క్వాలిఫై మార్కులు మించి ఎన్ని మార్కులు వచ్చినప్పటికీ ఇప్పుడు 45 ఉన్న వాళ్ళకు ఇప్పుడు మనం 100 అనుకుంటే దాదాపు 55 వస్తుంది. అదేవిధంగా 60 వాళ్ళకైతే 40 ప్లస్ ఉంటాయి, వీళ్ళకైతే 25, వీళ్ళకైతే 10. అంటే ఇవన్నీ మనకు యాడ్ స్కోర్స్ అనమాట. అంటే ఇవి మనకు టెట్లో dscలో వచ్చేసి మనకు dscకి 20, ఈ 20 మార్క్స్కు వెయిటేజ్ తీసుకుంటారు అనమాట. అంటే మనకు ఈ క్వాలిఫై మార్క్స్ కాకుండా ఎన్ని మార్క్స్ అయితే మనకు ఎక్కువగా వస్తాయో అవన్నీ కూడా మనకు dscలో ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి మనం tet రాసేటప్పుడే జాగ్రత్తగా రాస్తూ మరియు ఎక్కువ స్కోర్ చేయడానికి మనము ట్రై చేయాలన్నమాట. దానికోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనము మొత్తం మనకు 150 మార్క్స్కి అయితే మనకు tet రావడం జరుగుతుంది. అందులో వచ్చేసి మనకు 30 మార్క్స్కు తెలుగు ఉంటుంది, తర్వాత 30 మార్క్స్కి వచ్చేసి ఇంగ్లీషు, 30 మార్క్స్కి వచ్చేసి సైకాలజీ, 60 మార్క్స్కి వచ్చి మనకు కంటెంట్ అనేది ఉండడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనము ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలన్నమాట. ఓహో, నాకు కంటెంట్ ఒకటే వస్తుంది, కంటెంట్ మీదే నేను ఫోకస్ పెడతా, కంటెంట్ మీద మార్క్స్ వస్తే చాలు అనుకుంటే మనకు 100 అయితే క్రాస్ కావండి, కనీసం క్వాలిఫై కూడా మనం కాలేము. ప్రతి సబ్జెక్టు కూడా మనము ఇంపార్టెంట్ అని తీసుకోగలిగినప్పుడు మాత్రమే మనము tet అనేది క్వాలిఫై కాగలము. అదేవిధంగా dscలో కూడా మనము మార్కులు తెచ్చుకోగలము అన్నమాట. కాబట్టి తెలుగు కోసము అంటే కొన్ని టిప్స్ పాటించాలన్నమాట. ఇప్పుడు తెలుగు మనకు మొత్తం 30 మార్కులకు ఉండేవి. ఒకవేళ మీరు తెలుగు వాళ్ళు కాదండి, అంటే మ్యాథ్స్ వాళ్ళు లేదా సోషల్ వాళ్ళు లేదా వేరే సబ్జెక్ట్ వాళ్ళు ఉండొచ్చు. కానీ మనకు ప్రతి ఒక్కరికి తెలుగు అనేది కామన్ సబ్జెక్ట్ అనమాట. అంటే ఈ మూడు ఏవైతే లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, అంటే తెలుగు కానీ, తర్వాత ఇంగ్లీష్ కూడా కొందరికి సైకాలజీ అంటే సైకాలజీ, కొందరికి ఇంగ్లీష్లో పట్టు ఉంటుంది, తెలుగు మీద కొంచెం తక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ తెలుగు కాకపోవచ్చు, ఇంగ్లీష్ మీడియం నుంచి చదివి ఇంగ్లీష్ అయితే బాగుండొచ్చు, అప్పుడు మీకు ఇంగ్లీష్లో మంచి మార్క్స్ వస్తాయి. కానీ సైకాలజీ అనేది అందరికీ కూడా టఫ్ సబ్జెక్టేనండి. కాబట్టి మనకి ఏది టఫ్గా ఉంటుందో దానినే మనం ఎక్కువ ఫోకస్ అయితే చేయాలన్నమాట. మనకు మొత్తం 30 మార్కులకు సైకాలజీ అనేది ఉంటుందన్నమాట. ఈ సైకాలజీలో ముఖ్యంగా మనకు ఈ సిద్ధాంతకర్తలు కానీ, లేకపోతే వాళ్ళ యొక్క రచనలు లేదా వాళ్ళ ఇయర్స్ కూడా మనల్ని ఎక్కువగా అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వికాస దశలు కానీ, ఈ ప్రజ్ఞాలబ్ధి కానీ, మూర్తిమత్వం కానీ, ఈ రక్షక తంత్రాల నుంచి మనకి ఎక్కువగా ఈ సైకాలజీలో ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దానికోసం మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ సైకాలజీ నుండి ఇంపార్టెంట్ ఎక్కువగా ఎందులో వస్తున్నాయో అవి ఒక 15 టాపిక్స్ అయితే మనం ఫస్ట్ సపరేట్ రాసి పెట్టుకోవాలన్నమాట. ఈ టాపిక్స్ మీద మనం ఎక్కువ ఫోకస్ చేసి చదవాలని. అదేవిధంగా మనకు ఒకవేళ ఇంగ్లీష్ బాగా గ్రిప్ ఉందనుకో ఇంగ్లీష్ సబ్జెక్ట్ను కొంచెం తక్కువ చదవచ్చు. అదేవిధంగా తెలుగు మనకు కష్టంగా ఉందనుకో అప్పుడు ఏం చేయాలి, తెలుగు కవులు, తర్వాత వాళ్ళ కాలాలు, వారి రచనలు తీసుకోవాలి. తర్వాత ప్రక్రియలు, ఇతివృత్తాలు, ఇవన్నీ కూడా పర్యాయపదాలు, నానార్థాలు ఇవన్నీ తీసుకోవాలన్నమాట. అప్పుడు మనము 25 పైగా మార్కులు సాధించగలము. ప్రతి సబ్జెక్టు కూడా మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అంటే ఒక్కొక్క దాంట్లో మనకు ఒక్క మార్క్ ఒక్క మార్క్ యాడ్ అవుతూ పోతుంటేనే కదా మనకు టోటల్ 100 మార్క్స్ అనేది రాగలుగుతుంది అన్నమాట. కాబట్టి దీనికోసం ఏం చేయాలంటే మనకు 100కు 100 మార్కులు పైగా టెట్లో రావాలి అంటే కనుక మనము ప్రతి సబ్జెక్ట్ను కూడా సీరియస్గా అయితే చదవాలన్నమాట. ఆ విధంగా చదివినట్లయితే మనకు మెయిన్ మనకేంటంటే మనకు కంటెంట్ అంటే మనకు సోషల్ ఉండొచ్చు, తర్వాత తెలుగు ఉండొచ్చు, సైన్స్ ఉండొచ్చు, తర్వాత మ్యాథ్స్ ఉండొచ్చు. ఎవరైనా కూడా మనకు కంటెంట్ అనేది మనకు 60 మార్కులు అయితే రావడం జరుగుతుంది. మన కంటెంట్ కోసం అయితే ముఖ్యంగా నేను చెప్తూ ఉన్నట్టు 6th నుంచి 10th class వరకు టెక్స్ట్ బుక్స్ చదవండి. టీఎస్ వాళ్ళకైతే ఇంకా దాదాపు 20 రోజుల సమయం ఉంది కాబట్టి ఇంతవరకు ఏం చదివాను మీకు భయంగా ఉంది అంటే చాలామంది అంటారు ఎలా చదవాలో అర్థం కావడం లేదు, అసలు నేను క్వాలిఫై కావాలన్నా అని టెన్షన్ కూడా ఉంటుంది. ఏం పర్లేదండి, మనకు 20 రోజులు ఉన్నప్పటికి కూడా మనము సాధించాలి అనే తపన మనలో గనక ఉన్నట్లయితే మనము ఖచ్చితంగా సాధించగలము. అయ్యో నాకు భయం వేస్తుంది, నేను చదివింటే ఏమి ఎగ్జామ్లో రావడం లేదే, అసలు నేను క్వాలిఫై కాగలనా, నేను మార్క్స్ తెచ్చుకోగలనా అనేది చాలామందికి ఉంటుందండి. ఏం భయపడకూడదండి, మీరు అసలు ధైర్యంగా ఫస్ట్ మీరు ధైర్యంగా ఉండాలన్నమాట. నేను తెచ్చుకోగలను, I can do అనేటట్టు ఉండాలి కానీ I can't do అనే విధంగా అయితే ఉండకూడదు అనమాట. ఫస్ట్ మనము సబ్జెక్టులన్నీ బాగా తరోగా చదివి ఉండాలి. తర్వాత ఏం చేయాలంటే మోడల్ పేపర్స్ తీసుకొని మోడల్ పేపర్స్ను మీరు ఒకసారి చదవండి. మార్క్స్ అంటే బిట్ అది మనకు ఉంటుంది, కీ చూడకుండా మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్లకు ఆన్సర్ చేయాలన్నమాట. ఎప్పుడైతే మనం మోడల్ పేపర్స్ లేదా ప్రీవియస్ పేపర్స్కు కీ చూడకుండా ఆన్సర్ చేయగలిగిననుకో, అంటే సబ్జెక్టు మీద మనకి ఎంత గ్రిప్ ఉంది, ఇంకా మనం ఏం చదవాలనే అవగాహన అనేది మనకు వస్తుందన్నమాట. ఆ విధంగా ఫస్ట్ ప్రతి సబ్జెక్ట్ ఈచ్ సబ్జెక్టు కూడా ఇంత సమయం అని మనమైతే కేటాయించాలన్నమాట. ఇప్పుడు దాదాపు ఒక 10 అవర్స్ మనము చదవాలి అని అనుకున్నాం. ఎందుకంటే ఈ 10 అవర్స్ కంటే 15 అవర్స్ చదవండి. ఎందుకు ఉన్న సమయం మనకు తక్కువ, ఈ సమయమే మళ్ళీ ఎలాగో మనం ఖాళీగానే ఉంటాం. అదే క్వాలిఫై అయినారా అంటే రాజాలాగా బ్రతకచ్చు, DSCలో ఒక పోస్ట్ కూడా తీసుకొచ్చుకోవచ్చు. లేదు మాకు ఇప్పుడు కష్టంగా ఉంది, అబ్బా 10 అవర్స్ చదవలేను అంటే తర్వాత మీరు ఎంత ప్రిపేర్ అయినప్పటికీ కూడా మనకు మళ్ళీ మళ్ళీ ఛాన్సులు అనేది జీవితంలో రానే రావండి. వచ్చిన సమయాన్ని అయితే మనము సద్వినియోగపరచుకోవాలన్నమాట. కాబట్టి 10 అవర్స్లో మనము కేవలం కంటెంట్కు 5 అవర్స్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి 5 అవర్స్లో మీకు ఈ లాంగ్వేజెస్ అంటే 30 మార్క్స్కి ఉంటాయి కదా, ఒకటి తెలుగు, ఒకటి ఇంగ్లీషు, ఒకటి సైకాలజీ. మీది ఏ సబ్జెక్ట్ బాగా వస్తుందో దానికి ఒక గంట తక్కువ ఇచ్చేసేయండి. మిగిలిన సబ్జెక్టుకు 2-2 అవర్స్ ఇవ్వండి. ఎందుకోసం అంటే మనకు 30 మార్కులు అండి, 1-2 మార్కులతో కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. నేను ఫస్ట్ అటెంప్ట్లో సేమ్ అలాగే పోయాను. నాకు 90 మార్క్స్కు రాధికా కిషోర్ హాయ్ అక్క, హాయ్ అండి. 90 మార్క్స్కి అయితే నాకు నేను క్వాలిఫై అయితే అన్నీ కూడా నేను 3 రాయడం జరిగింది. ఏంటంటే ఒకటి వచ్చేసి ఎస్జిటి, అప్పుడు మాకు ఎస్జిటి ఉన్నిందనమాట. ఎస్జిటి రాశాను, 87 వరకు వచ్చింది. తర్వాత తెలుగులో అయితే నాకు 70నే రావడం జరిగింది. సారీ, ఎస్జిటిలో 70 వచ్చాయి. తర్వాత తెలుగులో 84, ఒక దాంట్లో వచ్చేసి 80. అంటే అన్నీ దగ్గర దగ్గర రీచ్గా వచ్చేసి వెళ్ళాయి అనమాట. కేవలం ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే, అంటే ఇట్లా చూడండి, అంటే ప్రతి సబ్జెక్టు మనము లైట్గా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ విధంగా ఫెయిల్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇలా గనక ప్రతి సబ్జెక్ట్ను సీరియస్గా తీసుకుని, అంటే జస్ట్ ఏదో ప్రిపేర్ అయ్యానంటే ప్రిపేర్ అయ్యానని పోవడం వల్ల అలా క్వాలిఫై అయిపోయాను అనమాట. మనకు ఈసారి DSC పోస్టులు పడతాయో మళ్ళీ ఎప్పుడు వస్తాయో కూడా మనకు ఏం చెప్తున్నారక్క, టెట్లో మీరు 100 మార్కులు ఏ విధంగా తెచ్చుకోవాలనే దానికోసం జస్ట్ టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చెప్తున్నానండి రాధికా కిషోర్ గారు. తర్వాత ఎలా చదవాలో మీకు అర్థం కావడం లేదా? ఎలా చదవాలో అర్థం కావాలంటే మీకు ఫస్ట్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడండి, మోడల్ పేపర్స్ తీసుకోండి ఒకసారి. మనకు ఏ సబ్జెక్ట్ అయితే గ్రిప్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ను 1కి 2 సార్లు చదవండి. కంటెంట్ను ఎక్కువగా మీరు చదవండి. కంటెంట్లో కనుక మీరు ఎక్కువగా చదివినట్లయితే మన మార్క్స్ అన్నీ అక్కడ నుంచే తీసుకొచ్చుకోవచ్చు అండి. కేవలం నేను నా కంటెంట్ అయితే నేను తెలుగు అయితే రావడం జరిగింది, తెలుగు రాయడం జరిగింది అనమాట. ఈ విధంగా నేను కంటెంట్లో ఎక్కువగా చేయడం వల్ల ఏమొచ్చాయంటే 48 మార్క్స్. ఎంత నేను చాలా బాధపడ్డాను, 60కి 48 మార్క్స్ ఎలా వచ్చాయి అనేది. నెక్స్ట్ ఎగ్జామ్లో ఎలాగైనా మంచి మార్కులు తెచ్చుకోవాలని. అదేవిధంగా లాంగ్వేజ్ 30 మార్క్స్కి అయితే నాకు 28 వచ్చాయి. ఈ విధంగా అన్ని 16 తర్వాత సోషల్, తర్వాత ఇంగ్లీష్కు 16, తర్వాత సైకాలజీ మొత్తం కూడా నాకు ఖచ్చితంగా 100 మార్క్స్ అయితే రావడం జరిగిందనమాట. ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్ను కనుక మీరు సీరియస్గా చదివినట్లయితే ఖచ్చితంగా మనకు 100 మార్క్స్ అనేది క్రాస్ అవుతాయి అన్నమాట.
కాబట్టి ప్రతి సబ్జెక్టు మీరు సీరియస్గా తీసుకోండి. తర్వాత వచ్చేసి చెప్పాను కదా, 10 అవర్స్ ఉండే సమయం ఇదేనండి. ఉన్న సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. కంటెంట్ని కనుక మీరు 5 అవర్స్ చదివి తర్వాత 5 అవర్స్ లేదా ఇంకా ఎక్కువ చదివినప్పటికి కూడా మనకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. టెట్లో ఉన్న సమయం ఇదే. తర్వాత ఎలాగో మనం ఖాళీగా ఉంటాం. క్వాలిఫై కాకపోతే జీవితాంతం ఖాళీగానే ఉండాల్సింది వస్తుందన్నమాట. సో పోయేదేముంది, మహా అయితే 20 రోజులు గట్టిగా ప్రిపేర్ కాండి. రోజుకు 10 అవర్స్ చదవండి. 10 అవర్స్ చదివితే ఏమవుతుంది, మహా అయితే ఒక 2 రోజులు రెస్ట్ తీసుకోమని చెప్తున్నారు. అలా కాబట్టి మీరు ఉన్న సమయాన్ని అయితే సద్వినియోగపరచుకోండి. ఇలా 100 మార్కులతో క్వాలిఫై కావడం వల్ల ఏమవుతుందంటే మనకు DSCలో అయితే 20%కు వెయిటేజ్ అయితే రావడం, 20% వెయిటేజ్ అయితే వస్తుంది. తర్వాత మనకు DSCలో అయితే మొత్తం 8 మార్క్స్కి అయితే ఇవ్వడం వస్తుందన్నమాట. ఈ 8 మార్క్స్లో మనకు 40 మార్కులకు వచ్చేసి కంటెంట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి 20 మార్క్స్కు మెథడాలజీ అనేది ఉంటుందన్నమాట. తర్వాత అంటే మెథడాలజీ అంటే బోధనాభ్యాస పద్ధతులు. 10 మార్క్స్కి వచ్చేసి జీకే మరియు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. తర్వాత 5 మార్క్స్కి వచ్చేసి విద్యా దృక్పథాలు ఉంటుంది. తర్వాత 5 మార్క్స్కి వచ్చేసి సైకాలజీ అనేది ఉంటుందన్నమాట. సో కంటెంట్ కనుక మనము ఎక్కువ సమయం కేటాయించి ఎక్కువగా 6th నుంచి 10th వరకు కనుక టెక్స్ట్ బుక్స్ చదివినట్లయితే మీకు గ్యారంటీగా మార్క్స్ అయితే గెయిన్ అవుతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి కరెంట్ అఫైర్స్ కూడా మనము లాస్ట్ 6 మంత్స్ ఉంటుంది కదా, లాస్ట్ 6 మంత్స్వి కనుక మనం మ్యాగజైన్లు చదివితే మనం కూడా 10 మార్క్స్ అయితే తీసుకొచ్చుకోవచ్చు. తర్వాత విద్యా దృక్పథాలకైతే మనము ఈ విద్యా దృక్పథాల కోసము ఒక పుస్తకం అయితే తీసుకొని దీనిని చదవాలన్నమాట. సైకాలజీకి వచ్చేసి మనము ఎక్కువగా గ్రంథకర్తలు మరియు వాళ్ళ యొక్క రచనను మనము తీసుకొని చదవాలన్నమాట. ఈ విధంగా మనము కనుక కంటెంట్కు ఈ విధంగా ప్రిపేర్ అయితే మనము DSCలో పోస్ట్ అనేది తీసుకొచ్చుకోవచ్చు అనమాట. సో ఇలా ముఖ్యంగా నేనైతే తెలుగు, ఒకవేళ తెలుగు కంటెంట్ వాళ్ళు ఉన్నట్లయితే కనుక ఎక్కువగా మనకి ఏమొస్తాయంటే మనకు ఈ కవి పరిచయాలు, తర్వాత ప్రక్రియలు ఇవన్నీ వస్తాయి. తర్వాత వచ్చేసి నేను ఈ విధంగా గ్రామర్ అయితే మనకు ఈ వర్ణమాల గురించి కానీ, ఛందస్సు గురించి కానీ, తర్వాత ఛందస్సు, అలంకారాలు, సోది కాదండి. చాలామందికి అంటే కామెంట్ పెట్టారనమాట, ఎలా చదవాలో అర్థం కాలేదు, అసలు ఎలా క్వాలిఫై కాగలను, దానికోసం ఏం చదవాలో కొన్ని టిప్స్ చెప్పమని కామెంట్ చేయరు. కాబట్టి చెప్తున్నా, సోది కాదండి. మీకు కనుక నచ్చినట్టుగా అయితే ప్లీజ్ వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొందరికి భయపడే వాళ్ళకు కొంచెం టెన్షన్ ఉండే వాళ్ళకు కొంచెం ధైర్యం అనేది కాబట్టి ఇలాంటి టిప్స్ నేను పాటించడం వల్ల నేను 100 మార్క్స్ అయితే తీసుకొచ్చానండి. దయచేసి నచ్చకపోతే ఎవరు ఏం చేయలేరండి, నచ్చిన వాళ్ళు ఉండొచ్చు. సో ఇలా అన్నమాట. మనము ఇప్పుడు తెలుగు కంటెంట్, నేనైతే తెలుగు చెప్తున్నాను. తెలుగు కంటెంట్ కోసం అయితే మొత్తం ఇట్లా వర్ణమాలలు కానీ, తర్వాత ఛందస్సు గురించి కానీ, అలంకారాల గురించి కానీ నేను కొన్ని వీడియోలు అయితే చేయడం జరిగింది.
అంటే ఒక్కరున్నా కూడా ఒక్కరి కోసమైనా వీడియో చేస్తానండి. 10 మెంబర్సే కాదండి, ఒక్కరున్నప్పటికి కూడా ఒక్కరి కోసమైనా వీడియో చేస్తాను. నా వీడియో ఒక్కరి విన్నా కూడా నాకు సంతోషం అనేదండి. నాకు టీచింగ్ చేయడం అంటే ఇంట్రెస్ట్. సో ఒక్కరా ఇద్దరా అనేది కాదండి, దయచేసి ఏమనుకోవద్దు. నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు, ఉపయోగపడే వాళ్ళకు ఉపయోగపడుతుంది కదండి, అందుకోసమని. ఇలా మన ఛానల్లో సందుల గురించి కానీ, సమాసాల గురించి కానీ, తర్వాత సమాసాలు అంటే ఏమిటి, సమాసాల్లో రకాలు అంటే ఏమిటి అనేది కూడా మనము చేయడం జరిగింది. అలంకారాలు, తర్వాత ఛందస్సులో ఎన్ని రకాల జాతి పద్యాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ దయచేసి వెళ్ళిపోవచ్చండి. ఇలాంటివన్నీ మనము వీడియో చూడండి, మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన బిట్స్ కానీ, తెలుగు కంటెంట్కి సంబంధించిన బిట్స్ కానీ, తర్వాత మెథడాలజీకి సంబంధించిన బిట్స్ కానీ మన ఛానల్లో చాలా చేయడం జరిగింది. నచ్చినట్లయితే ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చదవచ్చు అనమాట. సో ఇలా కనుక ఒక ప్రణాళికాబద్ధంగా మనము ఒక్కొక్క సబ్జెక్టును సపరేట్గా టాపిక్స్ కనుక, ఇంపార్టెంట్ టాపిక్స్ కనుక మీరు రాసుకొని, thank you Sheikh Sajid Ali గారు, thank you so much అండి. ఇలా కనుక మనము ఏది ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఆ టాపిక్స్ అన్నీ మీరు సపరేట్గా రాసుకోండి. ఒక్కరోజు టైం అయితే మహా ఒక్కరోజు మాత్రమే మనకు టైం వేస్ట్ అవుతుందన్నమాట. ఇలాగా ప్రతి టాపిక్ని కూడా ఇంపార్టెంట్ బిట్స్ అంటే ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది సపరేట్గా పక్కన రాసుకొని దానికి సంబంధించిన ప్రిపేర్ అయినట్లయితే మనకు 100 మార్క్స్ అయితే ఖచ్చితంగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మనము dscలో పోస్ట్ రావాలన్నా కూడా సేమ్ అన్ని కంటెంట్లు సపరేట్గా రాసుకోండి. కంటెంట్ల కోసం రాసుకున్న తర్వాత దయచేసి ఓన్లీ మోడల్ పేపర్స్, అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ చదివితే మనమైతే tet కానీ dscలో కానీ క్వాలిఫై కాలేమండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ప్రామాణికం 6th నుంచి 10th text books కానీ కంటెంట్ కోసం మనకైతే అంటే టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాతనే మనం ప్రీవియస్ పేపర్స్ అయితే చదవండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ చదవకుండా just question and answer, question and answer చదువుతా పోతే కనుక మనమైతే క్వాలిఫై కాలేమండి. ఎందుకంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ అంటే కొన్ని టాపిక్స్ మీదనే వేస్తారు. అదే మనకు కనుక బుక్స్ ప్రామాణికంగా చేసుకొని చదివినట్లయితే మనము టాపిక్స్ మనకు గుర్తుంటాయి. ఒకటి కాకపోతే రిలేటెడ్గా అన్నీ కూడా మనకు గుర్తుండి మనం ఎగ్జామ్లో అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఎప్పుడైతే మొత్తం కంటెంట్ అంతా చదివిన తర్వాతనే మనము మోడల్ పేపర్ చదువుతూ కీ చూడకుండా మనం ఆన్సర్ చేస్తా పోతే మన కంటెంట్ ఎంతవరకు చదువుకున్నాం, ఇంకా ఎంత మేరకు చదువుకోవాలనేది మనకు ఒక అవగాహన అనేది మనకు సబ్జెక్టు మీద వస్తుంది. అప్పుడే మనము ఎప్పుడైతే ప్రీవియస్ పేపర్స్, దయచేసి ప్రీవియస్ పేపర్స్ కూడా చదవండి. మనం ప్రీవియస్ పేపర్స్ ఎక్కువ చదువుతా పోతే ఏమవుతుందంటే కొన్ని రిపీటెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, రిపీటెడ్ టాపిక్స్ అనేది ఉంటుందన్నమాట. అట్లా రిపీటెడ్ టాపిక్స్ ఎప్పుడైతే ఉంటాయో మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. అంటే ఏవి చదవాలనేది మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. కాబట్టి మనకు మోడల్ పేపర్స్ మరియు ప్రీవియస్ పేపర్స్ కూడా చదవండి. అది ఎప్పుడు చదవాలంటే మనము కంటెంట్ అయిపోయిన తర్వాత. ఈ విధంగా మనం అయితే కంటెంట్ చదివి ప్రీవియస్ పేపర్స్ చదివితే ఎందుకు ఎగ్జామ్ మనం క్వాలిఫై కావాలండి, 100% క్వాలిఫై కలుగుతాం. చదివినవన్నీ మనకు ఎగ్జామ్లో వస్తాయి. ఎప్పుడైతే మనం క్వశ్చన్ ఆన్సర్ చదివితే పోతే మనకు క్వశ్చన్ ఆన్సర్ అవే మళ్ళీ రిపీట్ కావు కదండి. ఇప్పుడు మనం 50 ప్రశ్నలు చదివితే ఆ 50 ప్రశ్నలు మనకు రిపీట్ అవుతాయా? కాదు. కానీ అందులో 1-2 రిపీట్ అవుతాయి. ఆ టాపిక్స్ రిలేటెడ్ అనేది మనల్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. అలా గనక మీరు చదివితే మీకు చదివినవన్నీ ఎగ్జామ్లో రావడం జరుగుతుందన్నమాట. సో ఒకసారి టాపిక్స్ అన్నీ మనం రాసుకుని అవన్నీ చదివి ప్రీవియస్ పేపర్స్ చేసిన తర్వాత మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏ ఇంపార్టెంట్ టాపిక్స్ ఒకసారి చూసుకొని పోయినట్లయితే మనకు 100% జాబ్ అనేది వస్తుంది. టెట్లో 100 మార్కులు సంపాదించుకోవచ్చు, DSCలో పోస్ట్ కూడా సంపాదించుకోవచ్చు అనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ కూడా చేయడం జరిగింది, వాటిని కూడా ఒకసారి చూసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.